హాయ్ అండి, welcome to our channel. వీడియోని లైక్ చేసి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అర్ధరాత్రి పన్నెండు అవుతూ ఉంటుంది. అప్పుడే జగదాత్రి కేదార్లు వచ్చి సుధాకర్ రూమ్ వల్ల తలుపు బయట నుంచి కొడుతూ ఉంటారు. అసలు ఈ టైంలో ఎవరై ఉంటారు అని సుధాకర్ అనుకుంటూ ఉంటాడు. వైజయంతి సుధాకర్ ఇద్దరు కూడా లే ఆ టైంలో లేచి ఉంటారు. ఎందుకు అసలు ఏమై ఉంటుంది అని తనలో తాను అనుకుంటూ ఉండగా వైజయంతి దొంగలై ఉంటారేమో, అబ్బా వద్దులే, ఈ టైంలో ఎందుకు కొడుతున్నారో ఏంటో అని అంటూ ఉంటుంది. దొంగలైతే రూమ్ వరకు పై రూమ్ వరకు ఎందుకు వస్తారు అని అంటూ ఉంటాడు. అలా అని ఇలాగే కూర్చోలేం కదా, ఎవరో ఏంటో ఒకసారి చూసేస్తాను అని సుధాకర్ అయితే వెళ్ళి చూడగా ఒక్కసారిగా హ్యాపీ బర్త్డే నాన్న అంటూ కేదార్ సర్ప్రైజ్ ఇస్తారు. సర్ప్రైజ్ చేసేకందుకు ఒక్కసారిగా సుధాకర్ చాలా థ్రిల్ అవుతాడు. అసలు కాసేపు ఏం అర్థం కాదు, చాలా ఎక్సైట్ అవుతూ ఉంటాడు సుధాకర్ అయితే. ఇక అప్పుడే వెనక నుంచి వచ్చిన వైజయంతి అయితే ఏంటి అర్ధరాత్రి పూట గోలలు అని అంటే, అత్తయ్య గారు ఇప్పుడు మీరు ఏం మాట్లాడడానికి లేదు, ఖచ్చితంగా మేము చెప్పినట్టు చేయాల్సిందే, రండి మామయ్య గారు రండి అని అని ఇంకా అలా ఇద్దరు కేదార్ జ అలాగే జగదాత్రి ఇద్దరు కూడా తీసుకొని వెళ్తారు లాన్లోకి. ఈలోపు అక్కడ ఆల్రెడీ అందరూ ఉంటారు. అందరినీ తీసుకొని వచ్చేసింది జగదాత్రి. ఒక్క యువరాజు కేదార్ ఇంకా యువరాజు నిష్కాలు తప్ప అందరూ వచ్చేస్తారు. ఇంకా అప్పుడే సుధాకర్ని అలాగే వైజయంతిని తీసుకొచ్చేటప్పటికి అందరూ హ్యాపీ బర్త్డే అని చెప్పేసి అందరూ చెప్తారు. ఇక అక్కడికి కేకు అన్నీ ఉండడం చూసి చాలా సర్ప్రైజ్ అయిపోతూ ఉంటాడు. ఇవన్నీ ఏంట్రా అని సుధాకర్ అడుగుతూ ఉంటాడు. కేదారే దగ్గరుండి చేశారు అన్నీ కూడా బాబాయ్ అని చెప్పి కౌశికి చెప్తూ ఉంటుంది. అవునా నిజమా అని అడుగుతూ ఉంటాడు. అవును నాన్న, మీకోసమే నేను వచ్చిన తర్వాత మీ పుట్టినరోజు లైఫ్ టైం లైఫ్ టైం గుర్తుండిపోవాలి అన్న ఉద్దేశంతో నేనే దగ్గరుండి ఈ ప్లాన్స్ అండ్ ఈ అరేంజ్మెంట్స్ అన్నీ చేశాను. ఇక అప్పుడే వైజయంతి ఏమో కుళ్ళుకుంటూ ఉంటుంది. ఆ తర్వాత నిషిక వీళ్ళందరూ ఎవరూ రారు. నిషిక ఇంకా యువరాజు రాకపోయేసరికి వీళ్ళు లేరు అని చెప్పి అడుగుతూ ఉంటాడు. కానీ ఇంకెవరు అంతగా పట్టించుకోరు, అలా వదిలేస్తారు. వదిలేసిన తర్వాత ఇక అప్పుడు ఇంకా సార్ కేక్ కట్ చేయండి నాన్న అని అని చెప్పేసి అంటూ ఉంటారు. అలాగే హ్యాపీ బర్త్డే నాన్న అని చెప్పి కేదార్ అంటూ ఉంటాడు. అయితే ఇక సుధాకర్ని హగ్ చేసుకొని మరీ విష్ చేయడంతో చాలా హ్యాపీగా ఫీల్ అవుతూ ఉంటుంది కౌశికి ఇంకా జగదాత్రి. అలా అందరూ చప్పట్లు కొడుతూ ఉంటారు. ఇక సరే రండి నాన్న, ఇప్పటికి లేట్ అయింది, కేక్ కట్ చేద్దురు అని చెప్పి రమ్మని చెప్పేలోపు ఈలోపు యువరాజ్ ఇంకా నిషిక వస్తారు. నిషిక వచ్చేసరికి ఆగండి అని చెప్పి యువరాజ్ అంటాడు. అనేసరికి ఏమైంది ఏమైంది అని అంటుంటే ఇక అప్పుడు లేదు అసలుకి ఏం ఏం జరుగుతుంది ఇక్కడ, పిచ్చి పిచ్చి వేషాలు వేస్తున్నారు మీరందరూ, ఏమవుతుంది ఇక్కడ అని గట్టి గట్టిగా మాట్లాడుతూ ఉంటాడు. ఇక అప్పుడే ఏం లేదురా, ఇదంతా ఏది ఏమైనా సరే ఇది జరగాల్సిందే అని చెప్పి అంటూ ఉంటాడు. ఇంకా జగదాత్రి అలాగే అలాగే కేదార్ ఇద్దరు కూడా అసలు ఏమనుకుంటున్నారు అని చెప్పేసి దగ్గరికి వచ్చి ఇంకా కేక్ని ఆ చుట్టూ ఉన్న అరేంజ్మెంట్ని చూసి ఇదంతా ఎవరు చేశారు అని అక్క అని యువరాజ్ అడుగుతాడు. ఇంకెవర్రా కేదార్ ఇంకా జగదాత్రులు చేశారు అని కౌశికి చెప్తూ ఉంటుంది. చాలా బాగా సర్ప్రైజ్ ప్లాన్ చేశారు తెలుసా, మాకు కూడా ఎవ్వరికీ చెప్పలేదు అని చెప్పి కౌశికి చాలా ఎక్సైటెడ్గా చెప్తూ ఉంటే ఇదంతా చేస్తే మా నాన్న కోసం నేను చెయ్యాలి కానీ వీడి వీడెవడక్క అని చెప్పి ఇంకా కేదార్ని చొక్కా పట్టుకొని మరి అడుగుతూ ఉంటాడు. నిన్ను నేను చంపేస్తాను రా, నేను నిన్ను చంపేస్తాను అని చెప్తూ ఉంటాడు. గట్టి గట్టిగా గొడవ ఆడు గొడవ ఆడుతూ ఉంటే ఇక అప్పుడే ఎవరు కూడా రారు. కేదార్ మీదకి వచ్చిన అప్పుడు కూడా ఇంకా జగదాత్రి వచ్చి యువరాజ్ అసలు నువ్వు ఏం చేస్తున్నావు, నీకు అర్థమవుతుందా, కేదార్ మీద చెయ్యి అని చెప్పేసి గట్టి గట్టిగా అంటూ ఉంటా వినిపించుకోడు. వినిపించకపోయేసరికి ఇక నిన్ను అసలు అని చెప్పేసి యువరాజుని తోసి తోసేస్తుంది జగదాత్రి. యువరాజుని తోసేసరికి ఇంకా ఇంకా నిషిక జగదాత్రిని చెంప పగల కొట్టాలనుకుంటుంది. అప్పుడు కౌశిక కౌశికి చూస్తూ ఊరుకోకుండా నిషిక అసలు నువ్వు ఏం చేస్తున్నావు, నీకేమైనా అర్థమవుతుందా అంటే మీరు ఉండండి వదిన దీన్ని చంపేయాలని చెప్పేసి చంప పగల కొడతాను అని చెయ్యెత్తుంటుంది. నిషిక కొట్టేసరికి నిషికాని కొట్టే నిషికాని కౌశికి చంప మీద కొట్టేటప్పటికి అందరి ముందు ఇంకా షాక్లో అయి షాక్లో ఉంటారు అందరూ కూడా. అమ్మి నువ్వు ఏం ఏమైనా నీకు అర్థమవుతుందా అని వైజయంతి కౌశికిని బాగా తిడుతుంటుంది. ఏంటి చక్కగా వాళ్ళు బాబాయ్ పుట్టినరోజుని గుర్తుపెట్టుకుని ఇంతలాగా గ్రాండ్గా సెలబ్రేట్ చేద్దామని చెప్పి అందరికీ కూడా లేచి గుర్తుపెట్టుకుని మరీ ఏర్పాట్లు చేస్తే ఇలా నాన్నకి విష్ చేస్తారా మీరు, ఇట్లా చేస్తుండటం నాకేం నచ్చలేదు పిన్ని, అసలు నువ్వు ఇలాంటి వాళ్ళకి సపోర్ట్ చేస్తావని నేను అస్సలు అనుకోలేదు అని కౌశికి అంటూ ఉంటుంది. ఇక వైజయంతి ఇంకా ఏం మాట్లాడలేక సైలెంట్గా ఉండిపోతుంది. అంటే ఏంటి వదిన మీ ఉద్దేశం, ఇప్పుడు వీళ్ళిద్దరూ వీళ్ళకి సెలబ్రేట్ చే చేయకపోతే ఈ పుట్టినరోజు జరగదా, ఏం మేము సెలబ్రేట్ చేయలేమా, అర్ధరాత్రి కాకపోతే రేపు పట్టపగలు చేస్తాము, దానిలో ఏముంది, అయినా వారసులు చేయాలి కానీ ఇలా అనామకులు చేస్తుంటే చూస్తూ ఎలా ఊరుకుంటారు, అలాంటిది నేను అడుగుతుంటే అయినా నా మొగుణ్ణి కట్టుకున్న మొగుణ్ణి తోసేసింది ఇది, మరి అలాంటప్పుడు నువ్వు ఇంకా జగదాత్రిని జగదాత్రిని తిట్టకుండా నువ్వు ఎంత దారుణంగా నన్ను తిడుతున్నావు, నేను నా మొగుణ్ణి తోసేసిందని కొట్టబోతుంటే నువ్వు జగదాత్రిని కొట్టాలనుకున్నాను, మరి నువ్వేం చేసావు అని చెప్పి అంటూ ఉంటుంది. అయితే తన మొగుడి మీద తను చేయి వేసినందుకు యువరాజ్ చెయ్యి చేయి వేసినందుకు యువరాజుని తోసేసింది. ఇందులో జగ ఇందులో జగదాత్రిని తప్పు చేసిన తప్పేముంది, కేదార్ నిందించాల్సిన అవసరంగా కానీ తనను కొట్టాల్సిన అవసరం కానీ ఏముంది అని కౌశికి అడుగుతూ ఉంటుంది. అంటే కేదార్ ఎవరు ఏంటి అనేది ఇక్కడ ఉన్న ప్రతి ఒక్కరికి కూడా తెలుసు, కాకపోతే ఎందుకు ఈ నాటకాలన్నీ అని కౌశికి అడుగుతూ ఉంటుంది. ఇలాగే కౌశికి నిషిక ఇద్దరు కూడా కొట్టుకుంటూ ఉంటారు. తిట్టుకుంటూ తిట్టుకుంటూ ఉండేసరికి ఇంకా యువరాజ్ కూడా ఇంతంతా జరగడానికి నేను ఒప్పుకోను, ఇంత దారుణంగా నా తండ్రి పుట్టినరోజుని వీడెవడు జరిపిస్తాడు అంటే నేను ఎలా చూస్తూ ఊరుకుంటానక్క అని అంటూ ఉంటాడు యువరాజ్. యువరాజ్ ఇక్కడ ఉండ ఎవరు ఇక్కడ యువరాజ్ ఇలా నోట్లో నుంచి బయటికి రానంత మాత్రాన బంధం విలువ లేకుండా పోదు. కేదార్ ఎవరనేది ఇక్కడ అందరికీ తెలుసు, కానీ ఎవరు మాట్లాడరు. ఇలా ఉంటే నేను చూస్తూ ఊరుకోను. చూడండి, మీరు ఎవరు ఒప్పుకున్నా ఒప్పుకోకపోయినా ఈ ఇంట్లో ఖచ్చితంగా ఈ ఇంట్లో ఖచ్చితంగా ఈ కేదార్కి తనకంటూ స్థానం ఉండి తీరుతుంది. కేదార్కి కూడా సమాన హక్కులు ఉంటాయి. ఇంకా ఎక్కువగా మాట్లాడితే నీతో పాటు ఈ ఇంట్లో తనకి కూడా సమానమైన అధికారాలు ఉన్నాయి యువరాజ్ అని చెప్పి కౌశికి అంటూ ఉంటుంది. ఇంకా నిషిక నిషిక అయితే చాలా ఇరిటేట్గా అయిపోతూ ఉంటుంది. నో, అలా జరగడానికి వీల్లేదు, ఈ వజ్రపాటి ఇంటి కుటుంబానికి వారసుడు ఒక్క యువరాజు మాత్రమే అని చెప్పి అంటూ ఉంటే అప్పుడు ఏంటి నువ్వు చెప్పినంత మాత్రం జరిగిపోతుంది అనుకుంటున్నావా, ఆ మాటని బాబాయ్ చెప్పమని చెప్పు అని కౌశికి సుధాకర్ వైపు చూస్తూ ఉంటుంది. ఇంకా సుధాకర్ ఏం మాట్లాడాలో ఏమో అర్థం కాదు. అప్పుడే నిజమే, ఇదంతా ఎవరు ఎన్ని మాట్లాడుకున్నా ఈ అనవసరం, ఖచ్చితంగా బాబాయ్ మాత్రమే దీనికి సమాధానం చెప్పాలి అని చెప్పి వైజయంతి వైజయంతి కూడా అయితే వెళ్ళి సుధాకర్తో చెప్పు బా, నువ్వు చెప్పు బా, ఈరోజు నువ్వు చెప్పే విషయం మీదే మా జీవితాలు ఆధారపడి ఉన్నాయి. నువ్వు కానీ ఇప్పుడు కేదార్ విషయంలో ఎలాంటి నిర్ణయం తీసుకుంటావో మాకు తెలిసి తీరాల్సిందే అని చాలా కోపంగా ఉంటుంది వైజయంతి. ఇక ఆ తర్వాత యువరాజ్ కూడా అవును నాన్న అవును, నువ్వు ఖచ్చితంగా ఇప్పుడు చెప్పి తీరాల్సిందే, ఈ కేదార్ ఇంటికి ఏమవుతాడు నీకేమవుతాడు అని అందరి ముందు అందరి ముందు చెప్పి తీరాల్సిందే, ఈరోజు వాడా నేనా నీ కొడుక అనేది తెలిసిపోవాల్సిందే అని చెప్పి తాగిన మైకంలో ఇంకా ఊగుతూ అడుగుతూ ఉంటాడు, నిలదీస్తూ ఉంటాడు. అందరూ అలా అంటూ ఉంటారు. ఇక కమలాకర్ కూడా చెప్పనయ్యా, ఇక్కడి దాకా వచ్చిన తర్వాత ఇంకా ఎందుకు ముసుగులో గుద్దులాట, అయినా నీ మనసులో ఉన్న విషయం ఏంటో చెప్పేసేయ్, ఇంకా అప్పుడు ఎవరి దారిన వాళ్ళు వెళ్ళిపోతాం, ఈ గొడవ అంతా ఉండదు కదా, నువ్వు నీ కొడుకుతో సు ఊరేగొచ్చు, యువరాజ్ ఏమో కన్న కొడుకు ఉండి వాడిని పక్కన పెట్టేశావు అని చెప్పి అలా ఎమోషనల్గా మాట్లాడుతూ ఉంటే ఇక ఈ మాటలన్నీ వినక అవునరా అవును కేదార్ నా కన్న కొడుకు, కేదారు నా కన్న కొడుకే కేదార్ అని చెప్పి ఇంకా గట్టిగా చెప్తాడు. దాంతో వైజయంతి, యువరాజ్, నిషిక వీళ్ళందరూ షాక్ అయిపోతారు. ఇక జగదాత్రి అయితే చాలా హ్యాపీగా ఫీల్ అవుతూ ఉంటుంది. కౌశిక కూడా, ఎందుకంటే ఇన్నాళ్ళు ఇన్నాళ్ళ తర్వాత తన మనసులో ఉన్న మాటను బయట పెట్టినందుకు కేదార్ ఇంట్లో అన్ని సమాన హక్కులు ఉండి తీరుతాయి. ఇక కేదార్కి కేదార్ ఇంటి పెద్ద కొడుకు, వజ్రపాటి కుటుంబానికి వారసుడు అని చెప్పి అనౌన్స్ చేస్తాడు. చేసేసరికి ఇక అందరూ అందరూ ఒక్కసారిగా షాక్ అవుతారు. జగదాత్రి హ్యాపీగా ఫీల్ అవుతూ ఉంటుంది.